పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అమరావతికి అరవై వేల కోట్లట, అంతా అక్కడే పెడితే ఎలా బాబోరు, మీతో వచ్చిన సిక్కంతా ఇదే అంటూ అంతా నిధులు ఒకే దగ్గర కుమ్మరిస్తే ఎలా? కూటమిలో టీడీపీలో ఇవే గుసగుసలు. ఏమన్నా అంటే అన్నామంటారు కానీ ఇదే అమరావతి విషయంలో టీడీపీ తప్పు చేస్తుందని గతంలో వైసీపీ చెప్పింది. అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అని అప్పట్లో ప్రకటన చేసి మొత్తం అంతా కూడా నాశనం చేసింది. అమరావతి ఒక్కదాన్ని ఫోకస్ చేసి మిగతా జిల్లాలను వదిలేస్తే ఎలా అంటూ తర్వాత అది కూడా హైదరాబాద్లా తయారవుతుందంటూ వరుస విమర్శలున్న విషయం కూడా తెలిసిందే. మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి నుంచి టీడీపీలో ప్రత్యేకంగా అమరావతి మీదే ఫోకస్ పెట్టడం అనేది నచ్చడం లేదంట. అందులోనూ చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి అమరావతి మీద ఫోకస్ పెట్టి అక్కడ మాత్రమే అభివృద్ధి జరగాలని, అక్కడికే అన్ని నిధులు రావాలని, అక్కడికే అరవై వేల కోట్లు పెట్టాలని భావిస్తున్నారట. దీంతో మొత్తం ఇప్పుడు కూటమిలో రకరకాల గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒక దగ్గరే ఫోకస్ పెడితే మిగతా ప్రాంతాల పరిస్థితి ఏంటి అని, అమరావతి ఒకటే డెవలప్మెంట్ అయితే మిగతా రాష్ట్రం అంతా డెవలప్ అవుతుందా అంటూ ఇప్పుడు ప్రశ్నలు వస్తున్నాయి. అమరావతి నిర్మాణానికి మాత్రం అరవై కోట్ల నిధులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిద్ధం చేస్తున్నారు. రాజధాని నిర్మాణం కోసం అప్పులు చేసి మరీ జనవరి నెల నుంచి పనులు ప్రారంభించడానికి రెడీ అవుతున్నారు. సిఆర్డీఏకు ఇప్పటికే అరవై నాలుగు కోట్ల రూపాయల పనులను సంబంధించి అనుమతి మంజూరు చేశారు. ఇక ఈ విషయాన్ని మున్సిపల్ మంత్రి నారాయణ తెలిపారు. మంత్రివర్గం కూడా ఆమోదం తెలిపింది. జనవరి నెల నుంచి పనులు కావాలని చంద్రబాబు నాయుడు అధికారులను ఇప్పటికే ఆదేశించారు. అయితే అమరావతిపై పెట్టిన శ్రద్ధ, ఖర్చు చేస్తున్న నిధులను సంక్షేమం కోసం మాత్రం పెట్టడంలో కూటమి సర్కారు ఒకంత వెనుకడుగు వేస్తుందన్న విమర్శలు కూడా బాగా వినిపిస్తున్నాయి. రాజధాని నిర్మాణం కావాలంటే ఉన్నట్టుండి అభివృద్ధి కాదని, కాలానుగుణంగా అక్కడ పరిస్థితులను బట్టి రాజధాని ప్రాంతం విస్తరిస్తుందన్న అభిప్రాయం సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంది. కానీ అదే పనిగా ఒకే పనికి ఇన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి అసెంబ్లీ, సచివాలయ భవనాలను నిర్మించడం, ఇది అంతా హడావిడిగా చేయడం ఎందుకన్న ప్రశ్నలు నెట్టింట వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వానికి రాజధాని అమరావతి ప్రాధాన్యత అంశమే కావచ్చు, కానీ అదే సమయంలో పేద మధ్యతరగతి ప్రజలకు సంక్షేమ పథకాలు కూడా అంతే అవసరమని చెప్తున్నారు. భారీగా అప్పులను సేకరించి వాటిని రాజధాని ఒక్కదానికే ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసమని కొందరు సూటిగానే ప్రశ్నిస్తున్నారు. రాజధాని నిర్మాణ పనులను తొలివిడతే ఇన్ని వేల కోట్లు ఖర్చు చేస్తే వ్యయం లక్ష కోట్లు దాటే అవకాశం లేకపోలేదని అనుమానం కలుగుతుంది. రాజధానిలో లక్షల కోట్ల ఆదాయం వస్తుందని చెప్పిన చంద్రబాబు లక్ష కోట్లు అప్పులు తెచ్చి మరీ అమరావతికి అందాలను తేవడం అవసరమా అన్న ప్రశ్నలు కూటమి పార్టీలను ఇబ్బంది పెడుతున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబు అధికారంలోకి వస్తే రాజధాని అమరావతికి ప్రాధాన్యత ఇస్తారని అందరూ ఊహించిందే. అయితే అదే సమయంలో ఆయన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్ హామీలు, ఎన్నికల మేనిఫెస్టోను చూసి జనం కూటమి పార్టీ వైపు మొగ్గు చూపారు. ఏదైనా సమతుల్యంతో పనులు జరగాలి, ఇటు అభివృద్ధి పనులు అటు సంక్షేమం సమానంగా జరుపుకుంటూ వెళ్తేనే ప్రజల్లో కూడా ఎలాంటి వ్యతిరేకత రాదని, కానీ వేల కోట్ల నిధులు అమరావతిలో కుమ్మరించడంపై సొంత పార్టీ నేతల నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతుంది. రాజధానిలో అసెంబ్లీ, సచివాలయ భవనాలు ఉన్నందున వాటిని మళ్లీ నిర్మించకుండా ఇతర మౌలిక సదుపాయాల కల్పనపై పెడితే బాగుంటుందన్న సూచనలు కూడా వెలువడుతున్నాయి. అమరావతి అభివృద్ధి చెందినంత మాత్రాన ఫొలోమంటూ పెట్టుబడులు వచ్చి పడతాయా అన్న ప్రశ్నలు కూడా వినబడుతున్నాయి.
సొంత పార్టీ కాడర్ కూడా ఈ విషయంలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై పెదవి విరుస్తుంది. ప్రజల్లో వ్యతిరేకత రాకుండా వచ్చిన వాగ్దానాలను అమలు చేసి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి తప్పించి నిధులన్నింటినీ ఒకే చోట కుమ్మరించడం ఎంతవరకు సబబని మరీ కొందరు సోషల్ మీడియాలో నేరుగా పార్టీ నేతలు నిలదీస్తూనే ఉన్నారు. ఈ పరిస్థితుల్లో సుమారు యాభై ఏళ్ల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ప్రజల నాడిని కూడా పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు చేపడితే బాగుంటుందన్న సూచనలు సైకిల్ పార్టీ నేతల నుంచి వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.